ఈరోజు ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ మరియు అనుబంధ సంఘాలు సార్మేడీలు పటేల్ వ్యవస్థ ఆధ్వర్యంలో కొమరంభీం కాలనీ నుండి డిఎస్పి కార్యాలయం వరకు నల్లగుడ్డలు నోటికి నల్లగుడ్డలు కట్టుకొని నిరసన ర్యాలీని చేపట్టడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఆ రోజు ఏదైతే జైనూరులో జరిగినటువంటి సంఘటన సభ్య సమాజం తలదించుకునేలా ఉంది కాబట్టి జైనూరులో ఆదివాసీ మహిళను అత్యాచారం చేసి హత్య చేయడానికి ప్రయత్నం చేసిన షేక్ మగ్దూమ్ను వెంటనే ఉరితీయాలి. అదేవిధంగా పంతొమ్మిది వందల యాభై తర్వాత అక్కడ వలస వచ్చినటువంటి కొంతమంది ముస్లిం మైనార్టీలను ఏజెన్సీ చట్టాల ప్రకారంగా వెంటనే అక్కడి నుండి తరలింపు చేయాలి. అదేవిధంగా ఆదివాసీలపై అక్రమ కేసులు బనాయిస్తున్నారు కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, తెలంగాణ పోలీస్ అధికారులకు మేము విజ్ఞప్తి చేసేది ఒకటే, వెంటనే అక్రమ అరెస్టులను మీరు నిలుపుదల చేయాలి. ఎవరైతే అక్కడ ఆ దాడికి గురైనటువంటి మహిళ ఉన్నదో ఆ కుటుంబాన్ని ఆదుకోవాలి, ప్రభుత్వమే చికిత్స అందించాలి. అదేవిధంగా అనేక అక్కడ దాదాపు జైనూరులోనే కొంతమంది ముస్లిం మైనార్టీలు యాభై నాలుగు మంది మహిళలను లవ్ జిహాద్ పేరిట ఇప్పటికే బలవంతంగా పెళ్లిళ్ళు చేసుకున్నారు. వాళ్ళ పేరున భూములు, ఇతరత్ర రిజిస్ట్రేషన్లతో పాటు సబ్సిడీ రుణాలు కూడా పొందడం జరిగింది. కాబట్టి వెంటనే ఎవరైతే అటువంటి అసాంఘిక కార్యక్రమాలకు ఇవాళ మా అస్తిత్వం పైన దాడి జరుగుతున్నది, మా తల్లులను, మా చెల్లెలను, మా అక్కలను కూడా చెరుస్తూ మానభంగాలు చేసి ఇవాళ అత్యాచారాలు చేస్తూ మర్డర్లు చేస్తున్నారు. కాబట్టి వాళ్ళను జైనూరు నుండి మైదాన ప్రాంతాలకు తరలించాలని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే జరగబోయే పరిణామాలకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాలి. మా ఊళ్ళో మా రాజ్యాన్ని ప్రకటిస్తాం, వీసా వన్ ఆఫ్ సెవెంటీ చట్టాలను పకడ్బందీగా అమలు చేయాలని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాలకు మేము విజ్ఞప్తి చేయడం జరుగుతున్నది. ఎందుకంటే ఇంత షెడ్యూల్ ప్రాంతంలో మీకు రావచ్చు ఇవాళ ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా, మిగతా ఎస్సీ, ఎస్సీ, బీసీ, మైనార్టీ వర్గాల ప్రజలు అందరూ ఉన్నారు కదా, మైనార్టీలను ఎందుకు ఇట్లా అంటున్నారంటే జైనూరులోనే ఇంత దారుణం ఎందుకు జరుగుతున్నది? ఒక జైనూరులోనే యాభై నాలుగు మంది మహిళలను ఇవాళ మీరు లవ్ జిహాద్ పేరుతోటి బలవంతంగా ఎందుకు పెళ్లిళ్ళు చేసుకుంటున్నారు? అక్కడ అత్యాచారాలు, మానభంగాలు, మర్డర్లు ఎందుకు జరుగుతున్నాయి? దీన్ని మీరు ముస్లిం మైనార్టీ మత పెద్దలందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు ఖచ్చితంగా జైనూర్కు ఎవరైతే ఇటువంటి ఘటనలకు పాల్పడుతున్నారో వాళ్ళపైన మీరు చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ఇటువంటి దారుణమైన సంఘటన జరిగినప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకు మేము అప్పీల్ చేయదలుచుకున్నది ఏంటిదంటే, ఒక ఆదివాసీ మహిళను అత్యాచారం చేసి మర్డర్ చేయడానికి ప్రయత్నించినా ఇప్పటి వరకు కూడా ఎవరు కూడా మాట్లాడకుండా చాలా బాధాకరం. ఇప్పటికైనా తెలంగాణలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలకు, ప్రజాస్వామికవాదులకు, మేధావులకు, ప్రజలకు అందరికీ మేము విజ్ఞప్తి చేస్తున్నాం. యావత్ సమాజాన్ని వల్ల ఇవాళ చాలా దిగ్భ్రాంతికి గురి చేసినటువంటి ఘటన కాబట్టి మీరు అందరూ కూడా మానవతా దృక్పథంతో స్పందించి ఈ ఘటనను ఖండించాలి. మేము ఇవాళ ముస్లిం మైనార్టీలకు మేము వ్యతిరేకం కాదు. ఎవరైతే ఇటువంటి దాడులకు పాల్పడుతున్నారో, ఇటువంటి మత విద్వేషాలకు పాల్పడుతున్నారో, ఇటు లవ్ జిహాద్ పేరుతో పెళ్లిళ్ళు చేసుకొని మా భూములు ఆక్యుపై చేసి అత్యాచారాలు, మానభంగాలు చేస్తున్నారో వాళ్ళకు వ్యతిరేకం. కాబట్టి మీ మైనార్టీ సోదరులకు కూడా మేము చెప్పేది ఒకటే, ఇటువంటి జరగకుండా మీరందరూ కూడా బాధ్యత వహించాలి కా వహించాలని చెప్పేసి ఎవరైతే ఈ దాడికి పాల్పడ్డటువంటి ఉన్మాది ఉన్నారో అతన్ని వెంటనే ఉరితీసియ్యాలని చెప్పేసి ఈరోజు డిఎస్పి గారికి మేము మెమొరాండాన్ని నల్లగుడ్డాలతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి నిరసన తెలుపుతూ మెమొరాండం ఇవ్వడానికి శాంతి ర్యాలీగా ఇక్కడికి రావడం జరిగింది.